కాకినాడ రూరల్ మండలం వాకలపూడి ఆశ్రయ వృద్ధాశ్రమంలో మాజీ సర్పంచ్, టీడీపీ సీనియర్ నాయకులు గింజాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ డిప్యూటీ మేయర్ అరిగల శ్రీనివాస్ బున్ని, సానా సతీష్ బాబు ఆఫీస్ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణరావు హాజరయ్యారు. గింజాల శ్రీనివాస్ ఏర్పాటు చేసిన ప్లాస్మా టీవీని ముఖ్య అతిథులతో కలిసి వృద్ధులకు అందజేశారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ గింజాల శ్రీనివాసరావు మాట్లాడుతూ తమ నాయకుల జన్మదిన వేడుకలను వృద్ధాశ్రమంలో నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. వృద్ధుల కోరిక మేరకు ప్లాస్మా టీవీని, గ్యాస్ స్టవ్ను అందజేయడం జరిగిందన్నారు. వేడుకలు అంటే ఆడంబరాలకు పోయే ఈ రోజుల్లో తమందరి సమక్షంలో ఈ వేడుక నిర్వహించడం ఆనందదాయకమని ఆశ్రమ వృద్ధులు వేణుగోపాలరావు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జల్లూరి బాబ్జీ, భద్రరావు, మాజీ ఎంపీటీసీ వెలగా రామకృష్ణ, సాయి చలమాజీ, కూటమి నాయకులు, ఆశ్రయ వృద్ధాశ్రమం సూపర్వైజర్ రేఖ, వృద్ధులు తదితరులు పాల్గొన్నారు.
రాజ్యసభ సభ్యులు, మా ప్రీతం నాయకులు, కాకినాడ ముద్దు బిడ్డ శ్రీ సానా సతీష్ బాబు గారి పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా ఘనంగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆయనగా అత్యంత సన్నిహితులైన పెద్దలందరి సమక్షంలో చేసుకోవడం జరిగింది. ఈరోజు మా గ్రామం వాకలపూడిలో ఆశ్రయ వృద్ధాశ్రమం వారి కోరిక మేరకు ఈరోజు వారికి భోజన సదుపాయంతో పాటు కూడా వారికి టీవీ కావాలని అడిగినప్పుడు సతీష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన పేరు మీద ఈరోజు వారికి ఒక థర్టీ వన్ ఇంచెస్ టీవీని ఈరోజు ఆయన పేరు మీద బహు బహుకరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని అలాగే ఆ టీవీ వాళ్ళకి అందజేసిన గౌరవ పెద్దలు, సోదర సమానులు, కాకినాడ డిప్యూటీ మాజీ డిప్యూటీ మేయర్ శ్రీ అరిగెల శ్రీనివాసరావు అనే బున్ని గారికి, అలాగే సానా సతీష్ బాబు గారు క్యాంప్ ఆఫీస్ని ఇచ్చేసిన నా సహచర మిత్రులందరికీ, అలాగే నా కోరిక మన్నించి వచ్చిన ఇంకా ప్రెస్ మిత్రులకు, అలాగే ఆశ్రమంలో ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు గారు పుట్టినరోజు సందర్భంగా
సర్పంచ్ ఈఎక్స్ సర్పంచ్ గారు
ఈఎక్స్ సర్పంచి గింజాల ప్రస శ్రీనివాసరావు గారు వాల్ టీవీ ఈరోజు భోజనాలు, టిఫిన్లు, వాల్ టీవీ ప్రసాద బహుమతిగా ఇచ్చారు కనుక వృద్ధులకి వృద్ధులు తరపున మా
శ్రీనివాస్.
మా తరపున
ఆశ్రమం వృద్ధుల డైరెక్ట్ ఎండి గారు మల్లేశ్వర గారు ఆశ్రమవాసుల తరపున మా అందరి తరపున శుభాకాంక్షలు సతీష్ బాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మల్లేశ్వరి గారు తరపున.